చిన్నారులు, ఈ కథలో రవి అనే నిజాయితీపరుడైన మెకానిక్ ఒక ధనవంతుడైన వ్యాపారవేత్తతో ఎలాంటి కష్టాలు ఎదుర్కొన్నాడో మరియు పురాతన పంచతంత్ర జ్ఞానం ఆ కష్టాలను దాటడానికి, జీవితంలో ఒక మంచి అర్థాన్ని పొందడానికి అతనికి ఎలా తోడ్పడిందో మనం తెలుసుకుందాం. ఒక చిన్న రద్దీగల పట్టణంలో రవి అనే కష్టపడి పనిచేసే మెకానిక్ ఉండేవాడు. అతను నిజాయితీ, నైపుణ్యం, ఆనందభరిత స్వభావానికి ప్రసిద్ధి చెందాడు. మార్కెట్ రోడ్డు మూలన ఉన్న ఒక చిన్న గ్యారేజీ అతను నడిపేవాడు. చేతులు నిత్యం గ్రీజుతో ముడిపడినప్పటికీ అతని హృదయం స్వచ్ఛంగా మానవత్వంతో నిండి ఉండేది. ఎవరైనా కావచ్చు, ఎక్కడి వారు కావచ్చు, సహాయం చేయడం మన బాధ్యత అనే విశ్వాసంతో రవి జీవించేవాడు. మంచి పని తన యొక్క గొప్పతనాన్ని తానే చాటుకుంటుందని అతను నమ్మాడు. ఒక వేసవి మధ్యాహ్నం చెమటను తుడుచుకుంటూ రవి పనిచేస్తూ ఉండగా నలుపు రంగు గల ఒక విలాసవంతమైన కారు అతని గ్యారేజ్ దగ్గరకు వచ్చి ఆగింది. అందమైన కళ్ళద్దాలు వేసుకొని ఖరీదైన దుస్తులు ధరించిన ఒక పొడవాటి ధనిక వ్యక్తి ఆ కారులోంచి నవ్వుతూ బయటికి వచ్చాడు. అతను నగరం నుంచి వచ్చిన ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అని, ఇటుగా వెళ్తూ ఉంటే తన కారు చెడిపోయిందని చెప్పాడు. నా కారు ఇంజన్లోంచి ఏవో వింత శబ్దాలు వస్తున్నాయి, త్వరగా బాగు చేయగలవా? బాగా చేస్తే కష్టానికి తగ్గట్టు మంచి పారితోషికం ఇస్తాను అంటూ నిర్లక్ష్యంగా తన చేయి ఊపాడు. ఒక మంచి టిప్ కోసం సిద్ధంగా ఉండు అన్నాడు. రవి ఎప్పటిలాగానే గౌరవంగా స్వాగతించి వెంటనే పని ప్రారంభించాడు. మండే ఎండలో గంటల తరబడి ఇంజన్లోని ప్రతి భాగాన్ని పరీక్షించాడు. అవసరమైన భాగాలను మార్చాడు. శ్రద్ధగా ట్యూన్ చేశాడు. చివరికి అడగకపోయినా కారు తుడిచాడు కూడా. సాయంత్రానికి ఆ కారు మృదువుగా నడిచింది. ఆ బిజినెస్ మ్యాన్ తిరిగి వచ్చి కారును చూసి తేలికగా చిరునవ్వు విసిరి తాను చెప్పిన పారితోషికం గురించి ఒక మాట కూడా మాట్లాడకుండా, కనీసం ధన్యవాదాలు కూడా చెప్పకుండా కారు వేసుకుని వెళ్ళిపోయాడు. రవి అక్కడే నిలబడిపోయాడు. ఏం మాట్లాడాలో కూడా తోచలేదు. అతను మనస్ఫూర్తిగా పనిచేశాడు. పెద్దగా ఏమీ ఆశించలేదు. అయినా లోపల చాలా బాధగా అనిపించింది. కానీ కోపం రాలేదు. మంచితనం ఎప్పుడూ ఫలితం ఆశించకూడదు అని తనలో తాను అనుకున్నాడు, తన అమ్మమ్మ ఒకసారి చెప్పిన మాట గుర్తు చేసుకుంటూ. ఆ రాత్రి తన గ్యారేజీ పక్కనున్న ఒక పెద్ద చెట్టు కింద ఆలోచనలో మునిగిపోయి కూర్చున్నప్పుడు అతని చిన్ననాటి ఒక కథ గుర్తుకొచ్చింది. అతని అమ్మమ్మ చాలాసార్లు చెప్పిన ఒక పంచతంత్ర కథ.
ఒకప్పుడు ఒక దట్టమైన అడవిలో ఒక దురాశ గల భయంకరమైన తోడేలు ఉండేది. ఒకరోజు ఆత్రంగా తన ఆహారం మింగేయడంతో ఒక పదునైన ఎముక దాని గొంతులో అడ్డంగా ఇరుక్కుపోయింది. నొప్పి, భయంతో అది గట్టిగా కేకలు వేసింది. ఇతర జంతువులను తనను కాపాడమని వేడుకొంది. అయితే దాని దగ్గరికి వెళ్ళడానికి ఏ ఒక్కటీ సాహసించలేదు. దాని కోపం, క్రూరత్వం అన్నిటికీ తెలుసు. అప్పుడు ఒక దయగల కొంగ ముందుకు వచ్చింది. నేను నీకు సహాయం చేస్తాను, కానీ నువ్వు నాకు తర్వాత ఏదైనా బహుమతి ఇస్తానని మాట ఇస్తేనే అని అంది. చేసేదేమీ లేక తోడేలు ఒప్పుకుంది. కొంగ తన పొడవైన ముక్కును చాలా జాగ్రత్తగా తోడేలు గొంతులోకి దూర్చి తెలివిగా ఎముకను లాగేసింది. తోడేలు వెంటనే తేలికగా ఊపిరి పీల్చుకుంది. కానీ కొంగకు ధన్యవాదాలు చెప్పడానికి బదులుగా అది బెదిరించింది. బహుమత, నీ ముక్కు నా నోట్లో ఉన్నప్పుడు నీ తల కొరకకుండా వదిలేసినందుకు నువ్వు నాకు ధన్యవాదాలు చెప్పాలి. ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే నా ఆలోచన మారుతుంది అంది. కొంగ ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురైంది. బాధతో మాటలు రాలేదు. నిశ్శబ్దంగా ఎగిరిపోయింది. తాను సహాయం చేయకూడని ఒక దుష్టుడికి సహాయం చేశానని గ్రహించింది. ఆ రోజు నుండి అది మళ్ళీ ఎప్పుడూ దుర్మార్గులకు సహాయం చేయలేదు. దీని ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, దుష్టుల దగ్గర కృతజ్ఞత ఆశించకూడదు. రవి ఆ కథ గుర్తు చేసుకుంటుండగా అతని ముఖంలో ఒక చిన్న నవ్వు మెరిసింది. ఈ పంచతంత్ర కథలకి ఎందుకింత విలువ ఉందో ఇప్పుడు బాగా అర్థం చేసుకున్నాడు. అవి తరతరాలుగా నిలిచిపోయే నిజాలని చెబుతాయి. ఆ రాత్రి అతను ఒక నిర్ణయానికి వచ్చాడు. అతను నిజాయితీగా పనిచేస్తూనే ఉంటాను, కానీ ఎవరిని నమ్మాలో తెలివిగా ఆలోచిస్తాను అనుకున్నాడు. కాలం గడిచింది. రవి గ్యారేజీ ఊరిలో అందరూ వెళ్ళే ఒక మంచి చోటు అయ్యింది. అతని పనితనం, న్యాయం, మంచి మనసు గురించి ఊరంతా చెప్పుకున్నారు. కస్టమర్లు చాలా దూరం నుండి కూడా వచ్చేవారు. కొందరు అతనికి టీ తెచ్చేవారు, కొందరు స్నాక్స్ తెచ్చేవారు. కానీ అందరూ అతన్ని గౌరవించేవారు. ఒకరోజు రవి ఆశ్చర్యపోయేలా అదే బిజినెస్ మ్యాన్ మళ్ళీ వచ్చాడు. అతని కారుకి మళ్ళీ ఏదో సమస్య వచ్చింది. అతను చాలా కాన్ఫిడెంట్గా లోపలికి వచ్చాడు. బహుశా రవి తన కోసం ఎదురు చూస్తున్నాడని అనుకున్నాడేమో. కానీ రవి సింపుల్గా నవ్వి, సార్ నన్ను క్షమించండి, నిజాయితీకి విలువ ఇవ్వని, దయను చులకనగా చూసే పనిని నేను ఇకపై తీసుకోను. దగ్గరలో ఇంకో గ్యారేజ్ ఉంది, అక్కడికి వెళ్ళండి అని చెప్పాడు. ఆ బిజినెస్ మ్యాన్ నిర్ఘాంతపోయాడు. నీవు నాకు సహాయం చేయవా అని అడిగాడు. రవి మెల్లగా జవాబిచ్చాడు. చూడండి సార్, ఒకసారి మీ కారునే బాగు చేశాను. తిరిగి ఏమీ ఆశించలేదు, కొంచెం గౌరవం తప్ప. కానీ అది కూడా ఇవ్వనప్పుడు ప్రతి కస్టమర్కి రెండో ఛాన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదని నాకు బాగా అర్థమైంది. అంతే అని చెప్పి అతను తన పని చూసుకోవడం మొదలుపెట్టాడు.
కొంగ కథ, రవి అనుభవం నుండి ఒక నిజం స్పష్టంగా తెలుస్తుంది. దయ చాలా గొప్పది. దానికి కృతజ్ఞతతో విలువ ఇవ్వాలి. మీకు కష్టకాలంలో ఎవరైతే సహాయం చేస్తారో వాళ్ళని ఎప్పటికీ మర్చిపోకండి. వాళ్ళని గౌరవంగా చూడాలి. దయ అవసరం ఉన్నదే, కానీ అది ఎవరికి ఇవ్వాలో తెలివిగా తెలుసుకోవడం కూడా అంతే అవసరం.